Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకోబోయేది మామిడికాయ పచ్చడి. ఇది సమ్మర్ స్పెషల్, అందరూ చేసుకుంటారు. మేము కూడా మా ఇంట్లో ఈరోజు చేసుకున్నాం. ముందుగా ఆరు మామిడికాయల్ని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పోసుకోండి. దానికి అర కేజీ అర కేజీ విజయపల్లి నూనె తీసుకున్నాం మేము. అది వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ అనేది చల్లారాలి. సో ముందుగా ఆయిల్ని వేడి చేసుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రెండు గ్లాసుల త్రీ మ్యాంగో కారం, రెండు గ్లాసుల ఆశీర్వాద్ ఉప్పు తీసుకొని కలుపుకోండి.
కాదు వద్దు
తర్వాత వంద గ్రాముల జీలకర్రని మిక్సీకి వేసి పొడిలాగా చేసుకోండి. అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు ఒక టీ స్పూన్ తీసుకోండి. ఎక్కువ తీసుకుంటే చేదవుతుంది. ఈ మిశ్రమాన్ని బాగా కలపండి. కలిపి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలను పొట్టు తీసి
జీలకర్ర పొడి ఎక్కువ
కారం ఎక్కువ వేసి ఉప్పు తక్కువ అవుతుంది కదా మళ్ళీ.
మిక్సీకి వేసుకోండి.
కొంచెం ఉప్పు తక్కువ అవుతుంది.
వేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని ఇందులో
బాగా. ఆహా,
మరి కలుపుకుంటే కొంచెం
కలపండి.
ఈ ముక్కలకు సరిపోతుందా అంటున్నా నేను ఈ కారం.
కలిపిన తర్వాత
ఆ ముక్కలు సరిపోతుంది, ఏం కాదు. చాలు
అదే మరి
మామిడికాయలని ఒక్కొక్కటి
చాలు.
ఉండని ఆ కారం.
శుభ్రంగా తూడ్చండి కాటన్ క్లాత్తో.
కారం కొంచెం వేస్తా, ఉప్పు సరిపోకుండా కలుపుతావా?
ఒక జబ్బాలో వేసుకొని పక్కకు పెట్టుకోండి.
అదే టీ షర్ట్ ఉండదు అనాలే.
ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. సమంగా కలిపి నూనె చల్లారిన తర్వాత చెక్ చేయండి, అందులో నూనె చల్లారిందా లేదా.
ఆగుతుంది.
గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. అందులో కొద్దిగా పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి కారంలో పోసి బాగా కలిపేలా చూసుకోండి. సమంగా కలపాలి.
ఆ?
కొన్ని వెల్లుల్లి రెబ్బలు అనేవి సపరేట్గా తీసుకోండి. ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసి బాగా కలుపుతూ ఉండాలి.
ఎటు చేద్దాం? ఈ చెక్కలు పోదామా?
ఈ మామిడికాయ పచ్చడి అనేది మనకి ఏదన్నా కూర లేనప్పుడు వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఓహోహో, ఇంత
ఈ మామిడికాయ ముక్కల్ని అందులో వేసుకొని కలుపుకోండి.
కారం కలపాలి కానీ చెక్కలు
ఇలా కలిపిన తర్వాత ఒక గంట తర్వాత ముక్కలకు పట్టేలాగా
ఇంత కారం మీద పడుతుందా?
కదా.
కలుపుకోండి. ఒక గంట తర్వాత మనం జాడీలో కానీ, లేదంటే గాజు సీసాలో కానీ, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోండి.
నూనె నూనె బాగా అయినట్టుందిగా.
వేరే చిన్న డబ్బాలో తీసుకొని కొంచెం పక్కకు పెట్టుకొని
నూనె ఎక్కువ అంటే ఏమైతే ప్యాకెట్ పోద్దాం
ఇప్పుడు ఏం చేద్దాం?
మనం రోజు కొద్ది కొద్దిగా వాడుకోవచ్చు.
ఏం లేదు, అంతే ఉంచు. ఇంత నూనె ఎంత ఏం చేసుకుంటుందా?
ఓ దాంట్లో కంపు.
పంపొచ్చా?
మామిడికాయ అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు.
పోతుంది అరవై పనికిరాదు. కారం నూనె అయితేనే పనికిరాదు కానీ పక్కకు మొత్తం వచ్చింది మళ్ళీ అల్లనే.
సో మీరు కూడా ఇలానే మీ ఇంట్లో ట్రై చేసి చూడండి.
ఉహుం, ఇప్పుడు దేనికన్నా అక్కర వస్తుందా అంటున్నా.
Thank you all watch my video.
ఆ పచ్చడి అస్సలు అసలు మెత్తగా కాదు.
కాదు వదిన, వేరే పచ్చడి పెడతాం మనం, దాంట్లో పొక్కుపోవచ్చా?
ఆహా, ఈ పచ్చడి ఖరాబ్ అవుతుంది. ఇల్లు అని కదా.
అట్లా కాదు వదినా, నేను అనేది అన్ని కలిసినాక.